బాబాయ్ ఏంటి మీరు ఏం చేస్తారు? మీరు వ్యవసాయనా?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి? ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి ఏంటి ఎరువులు దొరకట్లేదు, ప్రభుత్వం వచ్చాక అసలు రైతులు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా, ఏంటి వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
మాది కొత్తపాలెం సొసైటీ 3 సార్లు ఎరువులు వచ్చినాయి. అది కావాలని చెప్తామే కానీ వాళ్ళకి పుష్కలంగానే ఎరువులు అందుతున్నాయి. కాకపోతే ఒక కృత్రిమ కొరస ఏది రాదేమోనైనా ఆదుర్దతో ఇళ్ళకెత్తుకెళ్ళి పొట్టదాచి పిండి కూడా దాచుకుంటున్నారు. ఇవి ఎప్పటికప్పుడే కావాల్సిన పిండి అయితే వస్తుంది.
మీకు ఎంత పొలం, మీరు ఎంత పొలం చేస్తున్నారు?
నేను 5 ఎకరాలు చేస్తాను.
ఎంత ఎంత మీకు మరి మీకు ఎన్ని కట్టలు ఇచ్చారు ఎరువు? సో ఇది కానీ 3 సార్లు ఇచ్చారు.
3 సార్లు ఇచ్చారు. 3 సార్లు 3-4 కట్టలు ఇచ్చారు. మాకు సరిపోద్ది.
సరిపోద్ది. మరి ఎందుకని బాబాయ్ మరి వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారు? ఈరోజు ప్రభుత్వం వచ్చాక అసలు ఎరువులు దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు రైతుల్ని అంటున్నారు.
కొక్కిలిగడ్డ సొసైటీకి 440 టన్నులు యూరియా వచ్చిందండి ఈ సీజన్కి. కొత్తపాలెం సొసైటీకి 45 టన్నులు యూరియా వచ్చింది. దొరకలేదంటే మేమేం చెప్తాం? అన్ని సొసైటీలకు వస్తుంది, కానీ ఏమైపోతుందో తెలవట్లే. రైతు ఏం చేసుకుంటున్నాడో మాకు అది తెలియదు. కొత్తపాలెం నిన్న కొక్కిలిగడ్డ సొసైటీకి 3 సార్లు వచ్చింది, 45 టన్నులు వచ్చింది. 45 టన్నులు అయితే ఆ కొత్తపాలెం ఆ కొక్కిలిగడ్డ సొసైటీ పరిధిలో 500 ఎకరాలే మాగాణి ఉంది. మాది 1100 ఎకరాలు, 45 టన్నులు మాకు వచ్చింది. దాన్ని అర్థం చేసుకోవాలి మీరు.
అంటే రైతులకి నిజంగా రైతులకి ఇస్తున్నారా లేదా సొసైటీలు మొత్తం బయట వాళ్ళతో కుమ్మక్కే వాళ్ళకి అమ్ముకుంటున్నారు?
అట్ట అమ్ముకోవట్లేదు సొసైటీ. మొన్నేగా బ్యాంక్ ప్రెసిడెంట్లు వచ్చింది, అంతకుముందు సెక్రటరీలు ఇచ్చారు. అది కొద్దిగా మొన్న ఏదో కొద్దిగా అలజడి వచ్చింది, కానీ చిన్న చిన్నగా అది కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు, అందరికీ అందుతున్నాయి. ఏంటంటే ఆయకట్టు 1100 ఉంది మాది, మా సొసైటీ కింద. దానికి 45 టన్నులు యూరియా వచ్చింది. ఎంత వేస్తారు చెప్పండి? మాకు ఒక 50 ఎకరాల మెట్ట ఉంది, బొబ్బర్లంక ఉంది, 500 కొక్కిలిగడ్డ సొసైటీ కింద 500 మాగాణి ఉంది, మిగతాది 200 300 మాగాణి ఉంది. అది మెట్ట ఉంది, పసుపు, అరటి. వాళ్ళకి ఎక్కువ ఎరువులు కావాలి. వాళ్ళకి ఎరువులు అంటే ఈ నెలలో ఒక 10 కట్టలు కావాలి, వచ్చే నెలలో కావాలి, వాళ్ళకి సీజన్ అంతా కావాలి. మాకు వరికి కావాల్సింది 2 నెలలేగా. ఆ ఎరువులు అయితే వస్తున్నాయండి. కాకపోతే దానికి ఏంటంటే వైసీపీ కొంతమంది దాన్ని ముసుగులో అల్లరి చేస్తాకి మాకు రాలేదురా మాకు రాలేదు. అసలు ఎన్ని కట్టలు వేస్తారు ఎకరానికి వచ్చి యూరియా? 500 కట్టలు, 500 ఎకరాలు కొక్కిలిగడ్డ సొసైటీ కింద వాళ్ళకి 45 టన్నులు అధికారికంగా 45 టన్నులు వచ్చింది. ఎన్ని కట్టలు వస్తుంది చెప్పండి మీరు?
అసలు బాబాయ్ అసలు ఎకరానికి వచ్చేసి యూరియా ఎన్ని కట్టలు వాడతారు?
మొత్తం మీద
అంటే మొత్తంలో ఎన్ని కట్టలు వాడతారు?
సీజన్ మొత్తం గవర్నమెంట్ అయితే కట్ట అవడమంటుంది. మేము కట్టన్నారు కానీ 2 కట్టలు కానీ అక్కడ ఉన్న పొలాన్ని సాయిల్ని బట్టి, బలం గల పొలం అయితే ఒక కట్టన్నర, బలం తక్కువదైతే 2 కట్టలు వాడతాం.
రెండు కట్టలు వాడతారు. మరి అసలు చంద్రబాబు వస్తే రైతులను పట్టించుకోడు, రైతులను దగా చేసిన ప్రభుత్వం ఏంటంటే చంద్రబాబు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు.
అవన్నీ శుద్ధదండగండి. వాటర్ ఈ 2 ఏళ్ల మట్టి బ్రహ్మాండంగా వదులుతారు. తొట్లు బెజ్జాలు పడితే నీళ్ళు వదిలేసి మామూలుగా రేవులోకి పంపించాడు జగన్. చక్కగా నీటి సంఘాలు పెట్టి అవన్నీ బాగు చేసి కళలన్నీ బాగానే వస్తున్నాయి, అంతా బాగానే ఉంది.
మరి ఎందుకని మరి వైసీపీలో ఫేక్ ప్రచారం చేయడం అసలు ఎలా చూడొచ్చు అండి? వాళ్ళు చంద్రబాబు చేయట్లేదు, రైతులను పట్టించుకోడు, దగా చేస్తాడు చంద్రబాబు అంటున్నారు కదా మరి.
రైతులు పట్టించుకోండి, ఆడిచ్చింది 13,500 రైతు ఇదే ఈ అన్నదాత. ఇప్పుడు ఈడు 20,000 ఇస్తున్నాడు. అతను రైతులను పట్టించుకున్నాడా? తెలుగుదేశమా? అతను 6,500 ఇచ్చి నేను 13,500 ఇస్తానని చెప్పుకున్నాడు. చంద్రబాబు అయితే 14,000 ఇచ్చి 14,000 చెప్తున్నాడు. 6,000 సెంట్రల్ గవర్నమెంట్ ఉందని ఆడు ఎప్పుడూ చెప్పలే జగన్.
మనం మీకు డబ్బులు పడినాయి బాబాయ్ అన్నదాత సుఖీభవ కింద ఎంత పడినాయి?
ఆ 7,000 పండి
7,000 పడినాయి. అంటే టీడీపీ గవర్నమెంట్ 5,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000.
2,000. మా అబ్బాయికి ఏరే వ్యవసాయం ఉంది, మా అబ్బాయికి 7,000 పండి, నాకు 7,000 పండి.
అంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవడంలోనే మీకు ఆ డబ్బులు పడతాం ఎలా చూడొచ్చు అసలు, ఏ విధంగా ఉపయోగపడినాయి అసలు మీకు?
అందరికీ పంటకే ఉపయోగపడింది కదా. ఎరువులు ఏమన్నా మా నాట్లకి వాటికి మంచి సీజన్లో ఇచ్చాడు. రేపు ఇచ్చేది కూడా కోతల్లో ఇస్తాడు అంటున్నారు. ఆ 7,000 కూడా కోతలకే ఉపయోగపడతాం.
మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది బాబాయ్ మరి?
బాగుంది, అన్ని రకాలుగా చక్కగా బాగానే ఉంది. కావాలని దుష్ప్రచారం చేస్తారు. అసలు ప్రభుత్వం చంద్రబాబు వచ్చినాక స్వేచ్ఛగా ఎవళ్ళ ఇంటికాడ వాళ్ళు పడుకుంటున్నారండి. వాలంటీర్లు పెట్టి ఆడు సాయంత్రానికి కారు తీసేస్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియకోకుండా భయభ్రాంతులు చేశారు గ్రామాల్లో. చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు నీట్ చక్కగా. మామూలుగా వ్యవసాయం ఈ ఎరువులు అంటే మొన్న లేటుగా వచ్చినాయి. వ్యవసాయం ఈ ఏడు ఒక 20 రోజులు వ్యవసాయం ముందు నడిచింది ఎక్కడికక్కడే, ఏ జిల్లాలో అయినా. ఇప్పుడు మన ఒక 20 రోజుల ముందు మా నాటులు సాగినాయి. గవర్నమెంట్ ఏం చేసిందంటే గతంలో వచ్చినట్టుగా ఎరువులు లేటుగా తెత్తేటప్పటికి ఆ 20 రోజులు కొద్ది లేట్ అవుతుంది. అంత తప్పితే ఎరువుల కొరత ఇక అలాంటిది కూడా
అంటే ఆ 20 రోజులు ముందుకు నడటం మూలానే ఎరువుల కొరత ఉందంటారా మీరు?
ఇవన్నీ కొరత వచ్చినాయి అంతే అంతే. అంత తప్పితే ఎరువుల కొరత వచ్చేది అవకాశమే లేదు. ఇక ఏంటంటే ఒకేసారి 100 కట్టలు వేయాల్సిన చోట 300 కట్టలు వస్తున్నాయి అనుకో, 300 కట్టలు రైతులు నాయంటాడు 3 కోటాలకు తెచ్చి అడ్డు పెట్టుకుంటున్నాం. కొందరు ఏదో అవకాశం ఉన్నాడు, అవకాశం లేనాడేమో కట్ట దొరకకుండా ఇబ్బంది పడుతున్నాడు. అది
మరి ప్రభుత్వం వచ్చాక ఫింక్షన్స్ తీసేస్తున్నారు, వికలాంగులు కూడా ఫింక్షన్స్ కట్ చేస్తున్నారని చెప్పి ఒక వార్తా ప్రచారం చేశారు వైసీపీ వాళ్ళు, ఏం చెప్తారు మరి?
పెన్షన్ల విషయంలో నిజమైన పెన్షన్దారులు వాళ్ళ డాక్టర్లు మోసం ఇది. డాక్టర్లు వైసీపీ వాళ్ళు కొంతమంది వాళ్ళకి సానుభూతి పరులు ఉన్నారు. మామూలుగా గవర్నమెంట్ ఏం చేసిందంటే డాక్టర్ల మీద ఆధారపడి మళ్ళీ ఎంక్వైరీ చేసి పెన్షన్లు కట్ చేయరు. మళ్ళీ 20,000 10,000 తీసుకునే మంచివాడికే పెన్షన్ ఇచ్చారు. అసలు ఏకలాంగుడికి వీడు వెళ్ళలేకపోయాడు, వీళ్ళకి కట్ అయిపోయినాయి. అది
అంటే ఎవరైతే అర్హులో వాళ్ళకి ఓట్లేదు, దొంగ సర్టిఫికేట్స్ చంద్రబాబు సృష్టించి వాళ్ళ వరకే ఇస్తున్నాడు, తన సొంత కార్యకర్తలకే ఇస్తున్నాడు అంటున్నారు.
చంద్రబాబు దొంగ సర్టిఫికేట్లు పుట్టించే అలవాయితే ఆయనకి లేదండి, ఎప్పుడూ లేదు. ఆయనకి ఆ చంద్రబాబుకి లేదు, కింద కార్యకర్తలకి లేదు. వైసీపీలో ఊరికొక ఇద్దరు ముగ్గురు చేరి దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకుని ఆడు మా ఊరు కొత్తపాలెంలో 170 పెన్షన్లు ఉన్నాయి. నిజమైన అర్హత ఉండాళ్ళు 50 మంది ఉన్నారు ఇప్పుడు అప్పుడు కూడా. అయినా ఎవడో పెట్టల పిటిషను. డాక్టర్ల మీద ఆధారపడి గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తాం. ఆ డాక్టర్లే మళ్ళీ వాళ్ళే లోగడ కూడా తీసుకున్న వాళ్ళే మళ్ళీ వాళ్ళ దగ్గర వసూలు చేసి పెన్షన్లు అసలు నిజమైన అర్హత ఉన్నాడికేమో డాక్టర్లు కొరీ చేశారు, అసలు మామూలుగా వికలాంగుడు కానాడికేమో మళ్ళీ ఇచ్చేశారు. అదే కారణం.
మరి ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. మరి జగన్ మన చంద్రబాబు నాయుడు గారు ఒక సవాల్ విసిరారు జగన్కి, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మని. మరి ఆ సవాల్ స్వీకరించి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా, లేక గతంలో చెప్పినట్టుగా నేను వాకౌట్ చేస్తున్నాను అని చెప్పి ఆయన రాకుండా ఉంటారా?
రాడు.
ఎందుకని?
ఎందుకనంటే అతను వస్తే ఇవన్నీ అవినీతి అన్నీ బయటపడతాయి కదా, అన్నీ అవినీతిగా. అతను అదే వైసీపీ అతను ఏమంటాడు, నాకు ఇది ఇవ్వాలంటున్నాడు, ప్రతిపక్షం హోదా.
ప్రతిపక్ష హోదా.
ఎవడిస్తాడు? ప్రజలు ఇవ్వకుండా ఇచ్చే అవకాశం ఉందా? మొన్నటి దాకా సెంట్రల్లో రాహుల్ గాంధీకి ఇచ్చారా ప్రతిపక్ష హోదా? 40 వచ్చినాయి, 48 ఎంపీ సీట్లు వస్తే నీకు ప్రతిపక్షం కుదరదు అన్నారు. వాళ్ళకి బయట కూర్చోలా. ఇప్పుడు 100 సీట్లు వచ్చినాయి, ప్రతిపక్షం వచ్చింది. అటాగే వీడికి కూడా ఒక 23, 20 వస్తే వచ్చేది. దానికి మేము ఇచ్చేది కాదు, నువ్వు ఇచ్చేది కాదు, నేను ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ప్రత్యేకవాది అది ఇస్తే ప్రత్యేకం ఇది ఇస్తేనే వస్తానంటున్నాడు, రాడు దాని వంకతో.
అంటే పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, మీకు ప్రతిపక్ష హోదా మాకు అవసరం లేదు, మీరు ఇచ్చినా మేము తీసుకోము, బయట ఉండే ప్రజల తరపున గొంతెత్తి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాం, దానికి సమాధానాలు చెప్పండి అని చెప్పి అంటున్నాడు.
సజ్జల గోపాలకృష్ణ మాటలు ఎవడంటాడండి? ఆడంతా బోకసాడు, ఆడు చెప్పే అన్నీ బోకస్ మాటలే. తగులు కూడా వస్తాయి ఆడిది ఇని అంటే. ఆడు చెప్పే అన్నీ బోడిగుండ్లు జుట్టు ముడేస్తాడు అంతే, ఆడి ఉద్దేశం అది.
బాబాయ్, మీకు లిక్కర్ స్కామ్ గురించి తెలుసా మీకు?
తెలుసు, రోజు టీవీల్లో బాబీల్లో వస్తున్నాయి కదా.
అంటే జరిగిందా లిక్కర్ స్కామ్? నిజంగా జరిగిందా?
ఖచ్చితంగా జరిగిందండి. వాళ్ళు ప్రభుత్వం ఎప్పుడు కూడా పాటలు పెట్టి దాన్ని నడపాల్సిందల్లా పోయి వాళ్ళ కార్యకర్తలను పెట్టుకుని షాపుల కాడ అసలు ఎంత అమ్మారో జనం చెప్పలేదు, గవర్నమెంట్కి చెప్పలేదు. ఆ సొమ్మంతా ఏంటి అంట, తాగితేనంట షాక్ కొట్టాలంట, రేటు పెంచి 200 రూపాయలు దొబ్బారు. అది వీళ్ళు 120 రూపాయలకి అమ్ముతున్నారు. ఇప్పుడు ఆదాయం ఎంత చూపించారు, అప్పుడు ఎంత చూపించారు గవర్నమెంట్కి? వాళ్ళ సొంత మనుషులు కార్యకర్తలు పెట్టి జీతాలు ఇచ్చి చేసుకుని ఆ డబ్బులన్నీ దొంగల దోపిడీగా ఎలక్షన్కి ఖర్చు పెట్టారు.
అంటే లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నారు, మైనింగ్ స్కామ్ గురించి కూడా వైసీపీ ప్రభుత్వంలో చేశారు. అంబటి రాంబాబుని తీసుకెళ్లి విజిలెన్స్ విచారణ జరుపుతుందని చెప్పి మనం మాట్లాడారు. ఆర్కే రోజా కూడా ఆడుకుందాం పేరుతో 120 కోట్లు దోచుకుని చెప్పి ఆడు కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. వీటిలన్నిటి వెనకాల బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందంటారా లేక ఏం చెప్తారు? ఒకవేళ ఉంటే ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
అసలు ఆ గవర్నమెంట్లో ఈయన జగన్మోహన్ రెడ్డి పని చేయకోకుండా ఏదైనా ఆయన ఆదేశాలు లేకుండా ఎవడో చేయలేడండి మంత్రులు. చేస్తే సాయంత్రానికి చంపుతాడు వాళ్ళని.
అదంటే అరెస్ట్ చేస్తారా మరి జగన్మోహన్ రెడ్డిని?
చేస్తారంటే చట్ట ప్రకారం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అరెస్ట్ చేస్తారని చెప్పలేమండి. ఈయన చట్ట ప్రకారం వెళ్ళాలన్నా చట్టాల్లో ఎన్ని లుసుకులు ఉండాలని వాళ్ళకి తెలుసు. ఆ జడ్జిల్లో అయినా ఏదైనా వాళ్ళకి తెలుసు కాబట్టి.
అంటే ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత కూడా వ్యవస్థలు మొత్తం మేనేజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
వ్యవస్థలంటే పాతాళ్ళు ఉంటారు కదా, ఎక్కడో చోట కొద్ది కొద్దిగా మారుతున్నారు. ఇంకా కొంతమంది మారాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు జనసేన ముసుగులో వైసీపీ వాళ్ళంతా వాళ్ళ దగ్గర చేరుతున్నారు, మళ్ళీ వాళ్ళే ముందు ఉంటున్నారు. ఇంకెక్కడ అవినీతి తెలుగుతాం?
ఓకే బాబాయ్.